ప్రియమైనటువంటి వారులారా, ఈనాడు కుటుంబ వ్యవస్థను మనం చూచినట్లయితే భార్యాభర్తలు ఇరువురు కలిసి ముందుకు కొనసాగలేనటువంటి స్థితి ఈనాడు. భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నారు, కానీ కుటుంబ జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు. ఎప్పుడు చూచినా భార్యాభర్తల మధ్య గొడవలు. ఎందుకయ్యానంటే భర్తను భార్య అర్థం చేసుకోలేక, భార్య భర్తను అర్థం చేసుకోలేక కుటుంబ జీవితములో మరి ముందుకు వెళుతున్నాడు. అందువలన కుటుంబ జీవితంలో సమాధానం లేదు, సంతోషం లేదు. ఎప్పుడు చూసినా భార్యాభర్తల మధ్య పోట్లాట. వార్లరా, నీవు నీ కుటుంబ జీవితంలో నీ భర్తతో నువ్వెలా ఉన్నావు? నీ భర్తను ప్రేమిస్తున్నావా? నీ భర్తకు లోబడి ఉన్నావా? నీ భర్తను ప్రేమించి అతనికి లోబడి అతనితో కలిసి జీవిస్తున్నావా? ఎలాగుంది నీ జీవితం? పురుషుడు కూడా అంతే. ఓ పురుషుడా, నీ పరిస్థితి, నీ స్థితిగతులేంటి? కుటుంబంలో నుంచి నువ్వు బయటకు వెళ్ళిన తర్వాత నీ ప్రవర్తన, నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఇంట్లో భార్యను ఉంచుకుని బయట పరాయి స్త్రీతో ప్రయాణం చేస్తున్నావేమో. దానివల్ల నీ కుటుంబంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. దానివల్ల మీరు ఆనందాన్ని పొందలేరు. ఈనాడు కుటుంబ జీవితాలు పాడైపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అక్రమ సంబంధ. తన భార్యను కాదని పరాయి స్త్రీతో తన భర్త ప్రయాణం చేయడం వలన కుటుంబంలో సమస్య. భార్య కూడా అంతే, తన భర్తను కాదని పరాయి పురుషుడితో ప్రయాణం చేయడం వలన కుటుంబంలో సమస్య. ఏ ఒక్కరికి సమాధానం లేదు. ఇదే కాదు, ఒకరిని ఒకరు నిందించుకోవడం, ఒకరిని ఒకరు తప్పులు ఎత్తి చూపించుకోవడం, ప్రేమ లేక ఏం చేస్తున్నారు తెలుసా? ఒకరిని ఒకరు నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థితిలో నిందించుకుంటూ వెళుతున్నారు. దీని వలన నీ కుటుంబము సంతోషంగా ఉండలేకపోతుంది. ప్రియమైన వారులరా, దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? భార్య భర్తలు ఇద్దరు ఏక శరీరం. ఏక శరీరమైనటువంటి మీరు కలిసి జీవించాలి. భర్త తన శరీరాన్ని ఏ విధంగా ప్రేమిస్తాడో అదే విధంగా తన భార్యను ప్రేమించాలి. భార్య కూడా తన శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటుందో అదే విధంగా భర్తను ప్రేమించాలి. ప్రియమైన వారులరా, మన ముఖానికి మన శరీరానికి ఎంతో మరి ఇష్టంగా అందంగా ఉండాలని, సౌందర్యంగా ఉండాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తాము, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటాం. అదే విధంగా నీ భర్తను నువ్వు కాపాడాలి. పురుషుడు కూడా అంతే, నీ శరీరాన్ని నువ్వెలా జాగ్రత్తగా కాపాడుకుంటావో, ఎంత నీట్గా ఉంచుకుంటావో అదే విధంగా నీ భార్యను కూడా నువ్వు చూ చూచినప్పుడు మాత్రమే మీరిద్దరూ ముందు కొనసాగగలరు. ప్రియమైన వార్లరా, ఈనాడు కుటుంబ జీవితాల్లో దేవుని భయం లేదు, దేవుని వైపు చూడటం లేదు, దేవుని సన్నిధానంలో నడవాలి, దేవుని సన్నిధానంలో ఎదగాలనేటువంటి ఆలోచన లేదు ఈనాడు కుటుంబ జీవితాల్లో భార్య భర్తలకి. భార్య పాటికి భార్య ఇష్టానుసారంగా జీవిస్తుంటే భర్త పాటికి భర్త ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అందుకనే కుటుంబ జీవితాల్లో సరిగా లేరు గనుక పిల్లలు కూడా సరైనటువంటి మార్గంలో ఉండకుండా దారి తప్పిపోతున్నారు. దీనికి కారణం తల్లిదండ్రులైన మీరే. ప్రియమైన వార్లరా, దేవుడు మిమ్మలను ప్రేమగా, అన్యోన్యంగా ఒకరికి ఒకరు సంతోషంగా ఉండమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఏ కుటుంబంలోనైతే భార్య సరిగా ఉండదో నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. ఏ కుటుంబంలోనైతే భర్త సరిగా ఉండడో నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకొని దేవుని సన్నిధానంలో ముందు కొనసాగినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, ఒకరిని ఒకరు నిందించుకోవద్దు, ఒకరిని ఒకరు అవమానపరచుకోవద్దు, ఒకరికి ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. భర్త చేయాల్సిందేంటో తెలుసా? ప్రేమించడం. భార్య చేయాల్సిందో తెలుసా? లోబడి ఉండడం. ఎప్పుడైతే భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రేమ అన్యోన్యంగా ముందు కొనసాగుతారో దేవుని ఆశీర్వాదం కూడా ఆ కుటుంబం మీద ఉంటుంది. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో జీవిస్తున్న మీరు ఒకరికొకరు బద్దులై అన్యోన్య జీవితాన్ని కలిగి ప్రేమతో ముందు కొనసాగాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.